నమస్కారం, welcome to Wisdom News channel. గంజాయి ముఠా చేతిలో దారుణ హత్యకు గురైన పెంచలయ్య హత్యకు నిరసనగా గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం, సిఐటియు, కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గంజాయి వ్యాపారానికి వ్యతిరేకంగా యువత బానిసలు కావద్దని అవగాహన కల్పిస్తున్న పెంచలయ్యను గంజాయి ముఠా సభ్యులు అతి కిరాతకంగా హత్య చేయడం జరిగిందని, పెంచలయ్య భార్య ఇద్దరు పిల్లలు అనాథలు అయ్యారని, వెంటనే ప్రభుత్వం వారి కుటుంబానికి నష్టపరిహారం అందజేసి పెంచలయ్యను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
వచ్చి మట్టు కరిపించిన మారణాలతో అతి దారుణంగా పసిబిడ్డల్ని సాయంత్రం ట్యూషన్ నుంచి ఇంటికి తీసుకెళ్లే సమయంలో కాపు కాసి అతి దారుణంగా నడి రోడ్డు మీద చంపడం అనేది చాలా దారుణం. నెల్లూరులో ఈ హత్యలు తర తర మామూలు అయిపోయింది. రోజుకి ఒకరు, వారానికి ఒకరు లెక్కన పోలీస్ యంత్రాంగం పూర్తిగా విఫలమైందని ఒక మాటతో చెప్పాలంటే విఫలమైందని చెప్పాలి. యువతని బానిసలు చేయొద్దు, గంజాయి అమ్మొద్దు అనే దానికి పెంచలయ్య మీద అతి దారుణంగా ఆ ముఠా కక్ష కట్టి చేయడం అనేది చాలా దారుణం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పెంచలయ్య కుటుంబానికి ప్రభుత్వం తరపున యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. పసిబిడ్డల్ని ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళిద్దరిని చదివించేదానికి, వాళ్ళ బాగుబాగుగా చూసేదానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అతను కామ్రేడు ప్రజానాట్య మండలిలో మంచి ఉద్యమకారుడు, వయసు కాడ చాలా తక్కువ, ముప్పై ఏడు సంవత్సరాలు. ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టడానికి కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు పదిహేడు నెలలు అవుతున్నా మేము ప్రభుత్వం రాగానే మా మా ప్రభుత్వంలో మొత్తం నిర్మూలన అయిపోద్ది, ఏమి ఉండదు, రౌడీజమే నిర్మూలన చేస్తాం, గంజాయి అనేది కనపడకుండా పోతుందని వాగ్దానాలు చేశారు హోంమంత్రి గారు. మొత్తం ఈరోజు నీరు గార్చేశారు. ఇక్కడ గూడూరులో పరిస్థితి ఏంటంటే ప్రతి షాపులో ఈ ఇది దీనికి గుట్కాలు, హార్సులు ప్రతి ప్రతి షాప్లో అమ్ముతా ఉన్నారు, అమ్మకాలు కొనసాగిస్తున్నారు, యువతను బానిసలు చేస్తున్నారు. ఇంతవరకు ఇక్కడ దాడులు చేసిన దాఖలాలు లేవు, పట్టించుకున్న దాఖలాలు లేవు. అక్కడ జరిగిన ఘటన ఈడ జరగకముందే అధికారులు చొరవ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇరవై ఎనిమిది శుక్రవారం రోజు నెల్లూరులో జరిగినటువంటి సంఘటన మీకు అందరికీ తెలిసిందే. కానీ ఈ యొక్క పెంచలైన వాడు సిపిఎం పార్టీలో కొనసాగేవాడు, అదేవిధంగా ప్రజానాట్య మండలిలో కూడా ఎక్కువగా కృషి చేసి యూత్ను కూడా ముందుకు కొనసాగించేవాడు. కానీ ఈ ఆర్బిటి కాలనీలో ఆయన నివాసం ఉంటూ ఆ ఏరియాలో గంజాయి, అదేవిధంగా మత్తు పదార్థాలు కూడా ఈ యొక్క అరవ కామాక్షి ఆమె ఈ వ్యాపారాలు చేసుకుంటుందని, ఇట్లాంటి పద్ధతులు మంచివి కాదని చెప్పి ఆ యొక్క యూత్ చెడిపోతున్నారని చెప్పి వాళ్ళని మంచి బాటలో నడపాలని చెప్పి ఈయన ఆలోచన ఉంది. అదే కాకుండా ఆ కామాక్షమ్మ కూడా చిన్న పాత ఇనప సామాన్లు పెట్టి ఆ వ్యాపారం చేసుకుంటుంటూ అక్కడొచ్చి ఈదుల్లో ఆ కాగితాలు ఏరుకునే వాళ్ళ ద్వారా కాలేజీలకి, స్కూళ్ళు కూడా బంగే వాళ్ళ ద్వారా ఇక్కడ నుంచి బిజినెస్ చేశాను. కానీ ఇట్లాంటి పద్ధతులు పట్ట పట్టుకుంటే అతన్ని యూత్నంతా తయారు చేసి ఒక మీటింగ్ చేసుకొని, అయా మనం మంచిదాన్ని పోవాలా, యూత్ చెడిపోతున్నారు, ఆగాడి అమ్మ తల్లి నువ్వు మన కాళ్ళే మన అందరం మనందరం బాగుండాలా, మనం ఈ పద్ధతులు మానుకోని అని చెప్పి ఆమె చెప్పింది. మీరు మాకు చెప్పేంత మాత్రం అని చెప్పి వాదావాదాల మీద ఆమెతో తిరుక్కున్నాడని చెప్పి భావాలతో ఆయన్ని ఒక శుక్రవారం రోజు సుమారు మూడు గంటల సమయంలో వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్కూల్ నుంచి వస్తూ ఉంటే అద్దాలు కాసుకొని సుమారు పది మంది కత్తులతో దారుణంగా నరికారు. ఎక్కడ పాప చూడండి, బిడ్డలు స్కూటర్లో ఉంటే అల్లో రామచంద్ర నాయనని ఆటలాడుతున్నా కానీ పట్టించుకోకుండా ఈ యొక్క పది మంది కూడా సుమారు కత్తులు నరికి బయట పారేయడం జరిగింది. బండి పాటికి బండి పక్కన పడిపోయింది. బిడ్డలు చూస్తే అల్లో రామచంద్ర అని చెప్పి ఈదులు పడిపోయారు. కానీ ఇటువంటి దుర్మార్గులను కూడా మనం శిక్షించాలి. శిక్షించేదే కాదు, ఆ యొక్క ముఠ, గంజాయి ముఠ, అదేవిధంగా మత్తు పదార్థాలు బిజినెస్ చేసే ఆమె కామ అరవ కామాక్షమ్మ, ఈ చేతుల్లో కూడా చాలా మంది ఈ బొండాలు ఉన్నారు. అదేవిధంగా మత్తు పదార్థాలు బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆమెను ఎట్లా పట్టుకున్నారు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఇట్లా ఇంకా ఉత్తరోత్తర ఇట్లాంటివి జరగకపోతుంటే పబ్లిక్లో ఆ ముఠానందరూ కూడా తీసుకొచ్చి ఉరి ఉరియాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
నెల్లూరులో దారుణంగా హత్య చేసిన పెంచలయ్య గారిని, దానికి సంబంధించిన గ్యాంగ్ ముఠాని ఇప్పటికే పోలీసు వారు కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. కానీ ఇంకా పద్నాలుగు మంది దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు పోలీసు వారు కథనము. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయాలి. వీరందరినీ కూడా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షిస్తారని పోలీసు వారు ఆ విధంగా, ఎందుకనంటే పోలీసు వారితో కూడా కలిసి ఈయన ఆ గ్యాంగ్ ముఠాకి వ్యతిరేకంగా, గంజాయికి వ్యతిరేకంగా కేరళ ఎంపీ గారితో కూడా ఒక పెద్ద ప్రదర్శన నిర్వహించి ఆడ నెల్లూరు పట్టణంలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి సరఫరా కాకుండా కట్టుదిట్టమైన ఏర్పాటు చేసి ప్రజా కళల ద్వారా ప్రజలను చైతన్యపరిచి అదే కంటగింపుగా వాళ్ళకి మారి గ్యాంగ్ పథకం ప్రకారం హత్య చేసింది. కాబట్టి పెంచలయ్య కుటుంబాన్ని కూడా ప్రభుత్వం వారు ఆదుకోవాలి. ఆ విధంగా ఆయనకి ఆదుకొని ముద్దాయిలు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తారు.